Simha Rashi వారికి 13, 14, 15 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటేనండి, ఈ వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వ్యక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని మోసం చేస్తాడండి. అలానే కాకుండా మీకు వచ్చే శుభవార్తలు, ఏ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నాడు, అలానే వచ్చేసి మీకు ఏం జరగబోతుంది అనేదంతా కూడా మనం ఏంటంటే కనుక ఇప్పుడు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక Simha Rashi వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఏంటంటే కనుక చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు అనేది ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడటం కానీ, ఒకరి మీద కల్పించుకుని చెప్పటం కానీ, ఒకరిపైన లేనిపోనిది సృష్టించటం కానీ వీళ్ళకి అసలు రాదని చెప్పొచ్చు. ఏదున్నా సరేనండి స్ట్రేట్ ఫార్వర్డ్ అనమాట. ఏదున్నా మొహం మీదే చెప్పేస్తూ ఉంటారనమాట. ఎవరేమనుకుంటే నాకేంటి అన్నట్టుగా ఉంటారు. సింహము ఎంత గంభీరంగా ఉంటుందో వీళ్ళ మాటలు కూడా అంత గంభీరంగా ఉంటాయండి. నిజం చెప్పాలంటే గనక ఈ Simha Rashi వాళ్ళని బాధ పెడుతున్నాను కాదు, వీళ్ళు మాట్లాడే పద్ధతి ఏంటంటే కొంతమందికి అసలు నచ్చదనమాట. కానీ నిజాయితీగా మాట్లాడతారండి. ఎలాంటి అంటే ఆటంకాలు లేకుండా, ఎలాంటి డొంకతిగుడు లేకుండా నిజాయితీగా మాట్లాడతారు. ఏదున్నా ఏంటంటే మొహం మీద చెబుతారు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఏంటంటే ధైర్యపరులు అండి చెప్పాలంటే కనుక. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరికి భయపడరు. వాళ్ళకేంది నేను భయపడేది అన్నట్టుగా ఉంటారనమాట. భయము ఎలాంటిది ఉండదు. కానీ పెద్దలంటే భక్తి, శ్రద్ధ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే కనుక ఎవరికి భయపడకుండా ఏదున్నా సరేనండి మొహం మీద చెప్పే అలవాటు అనమాట. మొహం మీద చెప్పేస్తూ ఉంటారు. ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదన్నట్టుగా మొహం మీద చెప్పేస్తారు. అందుకే దానివల్ల ఏంటంటే కొంతమంది వీళ్ళ నుంచి దూరం అయిపోతారండి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు కాబట్టి కొంతమందికి వీరంటే అసలు నచ్చదనమాట. ఎందుకంటే నిజాలు మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది కదా, అదే అబద్ధాలు మాట్లాడితే ఇంకా ఫ్రెండ్షిప్ పెరుగుతుంది, ప్రేమ కూడా పెరుగుతుంది. అందుకే వీళ్ళు నిజాలు మాట్లాడతారు కాబట్టి కొంతమంది ఏంటంటే వీళ్ళని ఇంకా వదిలిపెడతారనమాట. మధ్యలోనే ఏంటంటే స్నేహం చేసి వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి ఈ Simha Rashi వారికి. Simha Rashi వారు ఏంటంటే కనుక కొంచెం మంచిగా బ్రతికారనుకోండి, చూసి ఓర్వలేని వారు చుట్టూదానే ఒక 1000 మంది ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే నిజమండి ఇది వాస్తవం చెప్పాలంటే కనుక Simha Rashi వారు బాగుపడితే, Simha Rashi వారు బాగుంటే, Simha Rashi వారు కొంచెం ఎదిగితే చూసి ఓర్వలేని వాళ్ళు చుట్టూదా ఎంతో మంది ఉన్నారండి. కుళ్ళు కుతంత్రాలు, అలానే కాకుండా వీళ్ళు ఎదుగుదలను ఆపాలని, వీళ్ళు లైఫ్లో ఎదగకూడదని ఎంతోమంది ఎన్నో ప్రయోగాలు ఎన్నో చేసి ఏంటంటే అలసిపోయారు. కానీ Simha Rashi వారు చాలా నిజాయితీ పరులు, దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా వీరికి ఎలాంటి హాని కలగలేదు. కొన్నిసార్లు ఏంటంటే కనుక నరదిష్టిన బారిన పడి మరి ఏంటంటే ఇబ్బందులు ఎదుర్కొని అన్ని తట్టుకొని లైఫ్లో ముందుకు వెళ్ళి ధైర్యంగా ఏంటంటే కనుక ఉన్నారండి వీళ్ళు. చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. Simha Rashi వారికి నార్మల్గానే ఏంటంటే కనుక నరదిష్టి విపరీతంగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి వల్ల వీళ్ళు చాలా సఫర్ అవుతారు. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడతారని చెప్పొచ్చు. ఇప్పటికి కూడా ఈ Simha Rashi ఎదుగుదలను ఆపాలని కోరుకునేవారు చుట్టూదనే సొంత వాళ్లే వీళ్ళని తొక్కేయాలని చూస్తూ ఉంటారు. సొంత వాళ్లే ఏంటంటే కనుక వీళ్ళను ఇబ్బంది పెడుతూ ఉంటారు. లేనిపోనివి చెప్పి వీళ్ళను బాధ పెట్టి ఏడిపిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక Simha Rashi వారి కారణానికి సొంత వాళ్లే అవుతూ ఉంటారు. అంటే అందరికి ఇలానే ఉంటుందని మనం చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి మాత్రం ఖచ్చితంగా వాళ్ళ సొంత వాళ్ళ వల్లనే వీళ్ళు చాలా సఫర్ అవుతున్నారని చెప్పొచ్చు. ఇక తర్వాత వీళ్ళు ఏంటంటే కనుక చెప్పాలంటేనండి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి. వీళ్ళకున్నా లేకపోయినా ఏంటంటే కనుక ఇతరులకు హెల్ప్ చేసే గుణం అనేది ఉంటుందన్నమాట. అలా చాలా మందికి కూడా అండి ఈ గుణం అనేది ఉండదు నార్మల్గా చెప్పాలంటే. కానీ వీళ్ళు అలా కాదండి, వీళ్ళ దగ్గర ఉందనుకోండి పెడుతూ ఉంటారు. లేకపోయినా ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు పెట్టే గుణమే కానీ ఎవరి నుంచి తీసుకునే గుణం కానీ ఎవరితో అంటే ఇలా పెట్టించుకునే గుణం మాత్రం కాదండి Simha Rashi వాళ్ళు. అలానే Simha Rashi వారికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. లైఫ్లో ఏంటంటే కనుక ఎదుగుతూ ఉంటారు, అంచెలంచెలుగా ఎదుగుతారు. మధ్యలో వీళ్ళ సంపాదన ఆగిపోయింది, వీళ్ళకు చాలా కష్టాలు వచ్చాయి, నష్టాలు వచ్చాయి, చాలా భరించారు, చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా కానీ ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా అండి నాకు ఇలా జరిగింది అలా జరిగిందని ఏంటంటే కనుక ఎవరితో ఏది పంచుకోరు. నా బ్రతుకేందో నేనే బ్రతకాలి, నా కాళ్ళ మీద నేను అంటే నిలబడాలి, నేను లైఫ్లో ఏంటంటే కనుక నా గోల్ని రీచ్ అవ్వాలి అనుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. ఎవరు ఏమనుకున్నా నాకేంటి అనుకున్నట్టు ఉంటారు. ఒకరి మాటలు పట్టించుకోవటం కానీ ఒకరు చెప్పేది వినటం కానీ ఇలాంటివి చెయ్యరు. వీళ్ళ మనసు ఏదనిపిస్తే అది చేస్తూ ఉంటారు. Simha Rashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, ధైర్యంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎంతటి కష్టమైనా సరేనండి ఆ కష్టాన్ని కూడా తీర్చుకుంటారు. ఏదైనా పని మొదలు పెడితే ఆ పని ఏంటంటే కనుక పూర్తయ్యేంత వరకు కూడా అండి దాని వెనుకే ఉంటారనమాట. దానితోనే ఉండి అది ఎలాగైనా సరే పూర్తి చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. Simha Rashi వారండి చెప్పాలంటే వీళ్ళు అమ్మ నాన్న పరంగా కూడా చాలా అంటే మంచి లైఫ్ని ఇస్తారు పిల్లలకు. అలానే వీళ్ళ పేరెంట్స్ని కూడా బాగా చూసుకుంటారు. అలానే ఏంటంటే కనుక భార్యను కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు, ప్రేమతో మాట్లాడతారు. వీళ్ళ జీవితం కూడా అప్పుడే గొడవ పడ్డప్పుడు కూడా ఏంటంటే కనుక నాదే తప్పన్నట్టుగా వీళ్ళు మాట్లాడి దగ్గరికి తీసుకోవటం ఇలా చేస్తూ ఉంటారనమాట. నువ్వెంత నేనెంత అన్నట్టుగా కాకుండా అందరితో కలిసి ఉండాలి, అందరితో బాగుండాలి అనుకునే రకం. ఎవరైతే నన్ను ఇష్టపడతారో వాళ్ళు నా వాళ్ళు, నన్ను ఎవరైతే వదిలేసిపోతారో వాళ్ళు పరాయి వాళ్ళు అన్నట్టుగా ఉంటారు. వీళ్ళేంటంటే ఎవరిని ఎలాంటి ఇబ్బంది పెట్టరు, ఎవరికి ఎలాంటి మోసం చెయ్యరు, ఎవరిని కూడా ఏంటంటే కనుక కించపరచరు, అవమానించరు. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక వీరిని మోసం చేస్తారండి. అది కూడా ఏంటంటే కనుక నమ్మించి మోసం చేస్తారనమాట. అలా చాలాసార్లు కూడా మోసపోయి బాధపడి ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయని చెప్పొచ్చు. కష్టాలు ఎన్ని ఉన్నా కానీ మనసులోనే పెట్టుకుని దుఃఖిస్తూ ఉంటారు. కష్టాలు ఎన్నున్నా కానీ మనసులోనే పెట్టుకుని బాధపడతారు. పడుకుంటే నిద్ర పట్టదు, ఏం చెయ్యాలో అర్థం కాదు, పనులు చేతి నిండా లేవు, పని చేద్దామంటే ఏంటంటే ఇంట్రెస్ట్ రాదు, అసలు బద్ధకం అనేది పెరిగిపోయి బాధపడే రోజులు చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏది చేయాలనిపిస్తే అది చెయ్యండి. మీ లైఫ్ మీ ఇష్టంగా మీరు బ్రతకొచ్చు. ఒకరు చెప్పిన మాటలు కానీ, ఒకరు ఇలా చెప్పారని కానీ, ఒకరు అలా చెప్పారని కానీ మీరు వినరు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే విని మీ లైఫ్ని చెడగొట్టుకుంటారు. అలా అసలు చెయ్యకండి, ఎవరి మాటలు అయితే వినకండి. మీ మనసు చెప్పేది మాత్రమే మీరు విని ఏంటంటే కనుక లైఫ్లో ముందుకు వెళ్ళండి. వీళ్ళకి ఏంటంటే కనుక పొగడతలంటే చాలా ఇష్టం అండి. కొంచెం పొగిడితే వీళ్ళు పడిపోతారు. అలాగే ఏంటంటే వీళ్ళు అంటే పనుల్లో బాగా రాణిస్తారండి. ఏ పని చేసినా ఏంటంటే ఇష్టంగా చేస్తారు, కష్టంగా చేయరనమాట. వీళ్ళు ఏది చేసినా ఇష్టంగా చేస్తారు, ఏది చేసినా ఇంట్రెస్ట్ పెట్టి చేస్తారండి. అందుకే వీరు చేసే పనులు ఏంటంటే ఇట్టే అయిపోతూ ఉంటాయన్నమాట.
వీళ్ళు చేసే పని ఏంటంటే ఎలా ఉంటుందంటే ఆడుతూ పాడుతూ చేసుకుంటారండి పని, అలా చేస్తూ ఉంటారు. కష్టపడతారు, కష్టపడింది ఏది రాదు. కానీ వీళ్ళు ఏంటంటే కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడతారనమాట. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా వీళ్ళు తోడుగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక వీళ్ళు ఎదుర్కొంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా శత్రువులపైన కూడా వీరు విజయం సాధిస్తారండి. శత్రువులను మిత్రులుగా మార్చుకునేంత టాలెంట్ వీళ్ళలో ఉంటుందన్నమాట. అందరికీ కూడా మంచి మంచి అంటే సలహాలు ఇస్తూ ఉంటారు. లైఫ్లో నువ్వు ఈ విధంగా అంటే చేసుకో, బాగుపడతావు, ఈ విధంగా చేసుకుంటే నువ్వు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతావు అన్నట్టుగా ఏంటంటే అందరికీ సలహాలు సూచనలు ఇస్తారు. అందరూ నా వాళ్ళే అని కలుపుకొని పోయే రకం ఈ Simha Rashi వారు. ఇక అలానే కాకుండా ఈ Simha Rashi వారికి 3 రోజులు కూడా అండి చాలా చక్కగా ఉండబోతుంది, బాగుంటుంది, దైవానుగ్రహం కలగబోతుంది, అద్భుతమైన ఫలితం రాబోతుంది. కానీ మీకేంటంటే కనుక చెప్పాలంటే అండి, ఈ వ్యక్తి ద్వారా మీకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఈ వ్యక్తి ఏంటంటే పనుల్లో కూడా అడ్డు వస్తాడు. అలానే కాకుండా కొన్ని ఇబ్బందులను క్రియేట్ చేస్తాడు, కొన్ని నష్టాలను మీకు మిగులుస్తాడని చెప్పొచ్చు. అందుకే ఈ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మనం కనుక గమనించుకున్నట్టయితే ఎం అనే లెటరు, జే అనే లెటర్ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏంటంటే కనుక మీ స్నేహితులు, మీ క్లోజ్ ఫ్రెండ్ కావచ్చు, మీ బంధువర్గం నుంచి కావచ్చు, ఇద్దరు కూడా. అంటే ఎం అంటే మాది కూడా కదండి అంటే కనుక మీ రాశిని బట్టి ఇంకొక రాశి వాళ్ళు కూడా ఉంటారు కదండి. మీ పేరు ఎంతో స్టార్ట్ అయినా వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా మీ స్నేహితుల్లో, మీ బంధువర్గంలో, అంటే వాళ్ళు మీ క్లోజ్గా ఉంటారనుకోండి. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది కలుగుతుందండి, కొంచెం బాధ కలుగుతుంది. అది కూడా పని పరంగానే ఇబ్బంది బాధ కలుగుతుంది. చేసే వ్యాపారాల్లో అడ్డు రావటం, చేసే వృత్తి ఉద్యోగాలలో అడ్డు రావటం, మీ మీద లేనిపోనివి చెప్పటం, మిమ్మల్ని కొంచెం బాధ పెట్టినట్టు మాట్లాడటం, మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టినట్టు మీపై అంటే మీ ముందు ప్రవర్తించటం, ఇలాంటివి చేస్తాడనమాట. ఈ ఎం అనే లెటర్ వ్యక్తిని ఎప్పుడూ నమ్మకూడదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ పేరుతో ఇంకొక పేరు కలిసి మీ స్నేహితులు ఎవరైనా ఉన్నా, అలానే కాకుండా ఏంటంటే కనుక మీ చుట్టూదా ఉన్న వాళ్ళు మీ పనిలో మీకు కాంపిటీషన్గా వస్తున్నా, అలాంటి వాళ్ళతో మీరు క్లోజ్గా స్నేహం చేస్తే మాత్రం ఇప్పుడే వాళ్ళని వదిలేయండి. అంటే మెల్లిమెల్లిగా వాళ్ళని వదిలించుకోండి. వాళ్ళ వల్ల నష్టమే జరుగుతుంది కానీ లాభం జరగదు. వాళ్ళు కూడా మీ మీద చాలా ఏడుస్తారండి. మీ ముందు ఒకలాగా చెబుతారా, మీ వెనక ఇంకోలాగా చెబుతారనమాట. అందుకే ఆ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక చేసే ప్రతి పనుల్లో కూడా అతను ఏంటంటే కనుక అడ్డొస్తాడు. ఇక్కడ స్త్రీలు పురుషులు అని చెప్పట్లేదు, ఎవరైనా సరే, ఆమె కావచ్చు అతడు కావచ్చు, ఏంటంటే మధ్య మధ్యలో వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం, మీ పనులు ఏంటంటే కనుక ఆటంకాలు అడ్డంకులు ఏర్పడేలాగా చేయటానికి ఈ వ్యక్తి కాసుకొని కూర్చున్నాడు. కాబట్టి ఈ వ్యక్తిని కొంచెం దూరంగా పెట్టండి. అలా దూరం పెడితే ఈ 3 రోజులు కూడా మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. పనులలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. పనుల పరంగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కనుక జే లెటర్. ఈ జే లెటర్ వ్యక్తి ఏంటంటే మోసం చేయడు, కాకపోతే అవసరానికి మిమ్మల్ని ఉపయోగించుకుంటాడు. అవసరానికి మిమ్మల్ని వాడుకొని ఆ తర్వాత దూరం పెడతారు. ఈ వ్యక్తికి ఏంటంటే కనుక తెలివితేటలు మీకంటే ఎక్కువగా ఉంటాయి అనుకుంటాడు, కానీ మీ అంత తెలివి వీళ్ళకు ఉండదండి. మీరు కూడా ఏంటంటే కనుక ఈ వ్యక్తికి ధీటుగా ఏంటంటే కనుక సమాధానం ఇస్తూ ఉంటాడు. అవసరం ఉన్నంతసేపు చాలా చక్కగా మాట్లాడతారు, అవసరం లేనప్పుడు ఏంటంటే కనుక మిమ్మల్ని పట్టించుకోవడం కూడా పట్టించుకోవడం అనమాట. అందుకే ఈ వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బు పరంగా ముఖ్యంగా జే లెటర్ అనే వ్యక్తి డబ్బు అడిగితే మాత్రం ఇవ్వకండి, తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రాదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ ఇద్దరు వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే మంచిదండి, మీ లైఫ్ బాగుంటుంది. ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక మీకు చక్కగా కలిసి వస్తుంది.
ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి మనం చూసుకుంటే రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. రెండు పెద్ద శుభవార్తలు అంటే కనుక విద్యార్థుల పరంగా బాగుంటుందండి. విద్యలో బాగా రాణిస్తారు. చాలా చక్కగా ఏంటంటే కనుక చదివింది గుర్తుకుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే బాధ కూడా అయితే కనిపించడం లేదనమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపార పరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగంలో బాగా రాణిస్తారు. వ్యాపారం 3 పూలు 6 కాయలుగా ఉంటుంది. అమ్మనాన్న పరంగా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఫ్యామిలీలో ఏంటంటే కనుక సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ 3 రోజులు కూడా ఇంకా సంతోషంగా ఉంటారని చెప్పొచ్చు. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ లైఫ్ని మీరు మార్చుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. నా అనుకున్న వాళ్ళ కోసం మీరు చాలా చేసి అలసిపోయారు కాబట్టి వాళ్ళని కొంచెం దూరం పెట్టండి. అప్పుడే మీ లైఫ్ బాగుపడుతుంది. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల ఎప్పుడు మీకు మోసమే జరుగుతుంది. కాబట్టి ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టుకోండి. ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. ఇంకొకటి ఏంటంటే కనుక బయటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్నేహితుల్లో కావచ్చు, ఎవరితోనైనా సరేనండి, ఎవరి మీద కూడా గుడ్డిగా నమ్మకం అనేది పెట్టుకోకండి. ఇక ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక కొత్త కొత్తగా మీరు పనులను స్టార్ట్ చేయటం, అంటే షూరిటీ సంతకాలు చేయటం, పనుల్లో బాగా రాణించటం, సంఘంలో మంచి గుర్తింపు గౌరవం అనేది లభించటం, అలానే కాకుండా మీకుండే కొన్ని ఇబ్బందులు పోవటం, అప్పుల బాధలు తీరిపోవటం, ఈ 3 రోజులు కూడా మీకు బాగా కలిసి రావటం, ఎప్పుడు చూడనంత ధనాన్ని చూస్తారు, హ్యాపీగా ఉంటారు. అలానే కొన్ని కొత్త కొత్త పనులు మొదలుపెట్టి కొత్త పరిచయాలను ఏర్పరచుకుంటారు. ఆ కొత్త పరిచయాల వల్ల మీ లైఫ్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరిక కూడా తీరుతుంది. అలానే మీరు కుబేరులాగా కూడా మారుతారు. దైవానుగ్రహం కూడా కలగబోతుంది. దేవుడి ఆశీస్సులు ఎక్కువగా మీ పైన ఉన్నాయి కాబట్టి రేపు మీకు సోమవారం 13వ తేదీ వీలుంటే ఏంటంటే కనుక ఇంట్లో మీరండి గుర్తుపెట్టుకోండి, దీపారాధన చేయటం, శివుణ్ణి పూజించటం, శివుడికి అభిషేకం చేయటం చేయండి. ఇంకా బాగా కలిసి వస్తుంది. మీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక దేవుడి మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకోరు, కానీ దేవుణ్ణి మాత్రం పూజిస్తారు, అన్ని చేస్తారండి. ఇష్టంగా చేయండి, కష్టంగా చేయకండి. అలా ఇష్టంగా చేస్తే ఏంటంటే కనుక భగవంతుడు ఇంకా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. భగవంతుడు పెట్టిన భిక్షతోనే ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం. మనం ఎంత కష్టపడ్డా కానీ దైవానుగ్రహం లేకపోతే మనం చేసిందంతా కూడా వేస్ట్ కదా. అందుకే భగవంతుడిని కూడా మీరు అప్పుడప్పుడు నమ్ముతూ ఉండండి, మీకు మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే మీకు రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయండి. ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక చెప్పాలంటే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు కదా, వాళ్లకు ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. సంబంధాలు కుదురుతాయి, కుజదోషం తొలగిపోతుంది, దోషాల నుంచి బయటపడతారు. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక సంబంధం మీకు అంటే కుదురుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఎవరైతే మ్యాచెస్ చూస్తున్నారో వాళ్లకు తప్పనిసరిగా అవేంటంటే కనుక మ్యాచెస్ సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అలానే కాకుండా రెండోది వచ్చేసి మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే ఏంటంటేనండి, మీరు ఏదైనా కొత్తగా బిజినెస్ చేయాలని మీ అంటే డ్రీమ్ కదా, ఆ డ్రీమ్ ఇప్పుడు ఏంటంటే ఫుల్ఫిల్ అవుతుంది. ఆ డ్రీమ్ కూడా ఏంటంటే కనుక మీకు చక్కగా ఏంటంటే సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఏదైతే కొత్త వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో ఆ కొత్త వ్యాపారం కోసం కొత్తగా మీరు అంటే కొంచెం మెటీరియల్ని కొనటం కానీ, కొంచెం ఏంటంటే కనుక మీరు ఇలా చిన్న చిన్న షట్టర్లు తీసుకోవటం కానీ, షాపులు తీసుకొని అందులో కొత్త వ్యాపారం మొదలు పెట్టడం కానీ, ఇలాంటివి చేయటం, ఇలాంటివి మీద చర్చించి వాటిని ఏంటంటే ఓపెన్ చేయటం ఈ 3 రోజుల్లో ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పొచ్చు. ఇక ఇంకొకటి ఏంటంటే కనుక Simha Rashi వారండి, ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా మీకు ఏంటంటే కనుక డబ్బు పరంగా అండి బాగా కలిసి వస్తుంది. చీటీ రూపంలో డబ్బు రావటం కానీ, ఆగిపోయిన సంపాదన పెరగటం కానీ, ధన ద్వారాలు తెచ్చుకోవటం కానీ, ధనం రావటం కానీ, విపరీతంగా మీకు అదృష్టం కలగటం కానీ, ఇవన్నీ కూడా మీరు ఏంటంటే కనుక చూడబోతున్నారని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అంటే సమస్యలు లేవా అండి మాకంటే కనుక చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి, లేవని మనం చెప్పట్లేదు. కాకపోతే గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తున్నాయి అన్నమాట. స్థితిగతంతా కూడా బాగుంటుంది కాబట్టి కొంచెం మీకు బాగుంటుంది. అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొంచెం మీరు టెన్షన్ ఎక్కువగా పడుతున్నారండి. ఆ టెన్షన్ని కొంచెం తగ్గించుకోండి. ఎక్కువగా ఆలోచన ఇలాంటివి మీరు తగ్గించుకుంటేనే మంచిది. లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. విపరీతంగా ఏంటంటే కనుక ధన సంపాదన పెరిగినప్పుడు కూడా మీరు ఏంటంటే ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఈ మధ్యన అలా జరుగుతుంది. ఏదో ఆలోచించడం, లైఫ్లో ఎదగాలి, బాగా సంపాదించుకోవాలనుకుంటున్నారు, సంపాదించుకుంటారు, ఎదుగుతారు లైఫ్లో. కాకపోతే ఏంటంటే కనుక ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించండి. అంతకు మించి ఆలోచిస్తే అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. ఇక అలానే కాకుండా డబ్బు పరంగా అయితే ఎవరిని నమ్మకండి. స్నేహితులైనా కావచ్చు, ప్రాణ స్నేహితులైనా కావచ్చు, ఇంట్లో వ్యక్తులైనా సరే, కానీ డబ్బు పరంగా మాత్రం నమ్మకండి. ఎవరికి డబ్బు అయితే ఇవ్వకండి. ఇస్తే మాత్రం మీ చేతుల గుంట ముఖ్యంగా ఏంటంటే డబ్బు ఇస్తే రాదు. మిమ్మల్ని ఏంటంటే కనుక అందరూ ఆట పట్టించి ఇంకా ఆ డబ్బుని గోల్ చేస్తారు. కాబట్టి ఎవరికి డబ్బులు అయితే ఇవ్వకండి. ఈ యొక్క 3 రోజులు కూడా చక్కగా ఉండబోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. వీలుంటే ఏంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. బియ్యం దానం చేయటం కానీ, డబ్బుని దానం చేయటం కానీ ఇలాంటివి చేసుకుంటే ఏంటంటే ఇంకా అధికంగా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు ఎక్కువగా మీకు ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకున్నాయి, ధనం వస్తుంది, చక్కగా ఉండబోతుంది. ప్రతి సమస్య కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, రాజకీయ నాయకుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక బాగా రాణించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మార్చుకునే అంత టాలెంట్ మీకు ఉంటుందండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా చేసుకుంటారు. అనుకూలంగా ఏంటంటే కనుక ఫలితాలను మీరు పొందుతారని మనకు మీ రాశిని బట్టి చెప్పబడుతుందన్నమాట. ఇంకా అలానే కాకుండా కొంచెం దూర ప్రయాణాలు కూడా చేయాల్సిన పని పడుతుందండి. కొంచెం దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. అలానే కాకుండా కొంచెం మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. మిగతా అదంతా కూడా మీకు బాగుంటుంది. చక్కగా మీకు అన్ని యోగాలు సిద్ధిస్తాయని చెప్పుకోదగ్గ విషయం అండి.